పట్టణంలో కార్పొరేషన్ స్థాయిలో మనం ప్రజలకి అద్భుతమైన సౌకర్యాలు అదేవిధంగా మంచి ప్రణాళికతో నడే ప్రభుత్వం నుంచి మనం సమకూర్చుకునే నిధులు కానివ్వండి ప్రజల నుంచి మేము వసూలు చేసే ట్యాక్సులు కానివ్వండి ఇది అంతిమంగా మన పౌరులకు ఉపయోగపడే విధంగా దాన్ని మనం స్పష్టమైన ప్రణాళికతోటి ముందుకెళ్ళాలి సో నిజంగా చంద్రవూర్లో మనకు అద్భుతమైన పార్క్ని మనం ఈ విధంగా మరొకసారి ప్రజలకు అంకితం చేయడం ఒక నెల రోజుల్లోనే అందరూ శ్రమించి రాత్రి పగలు మన అధికారి యంతానో మనస్ఫూర్తిగా చేశారు వాళ్ళని అభినందిస్తున్నాను పురపాలక సంఘం నుంచి తప్పకుండా చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈ పార్క్ని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొని జనాల్లో మన బిడ్డల పాపం మంది పిల్లలు ఆడుకోవాలనే తపన తోటి అవకాశాలు లేకుండా గత ఐదు సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురైంది పార్క్ సో మరొకసారి ఆ పూర్తి వైభవం వచ్చిందనే భావన ప్రతి ఒక్కరిలో కనబడుతోంది ఇంకా మ్యూజికల్ ఫౌంటైన్ ఒకటి మనం పూర్తి చేసుకోవాలి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా పార్క్ మెయింటెనెన్స్ విషయంలో కానివ్వండి ఒక పచ్చదనం ప్రశాంతమైన వాతావరణం అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి కూడా ఎవరైతే పాపం రెగ్యులర్గా ఇక్కడ వచ్చి కొన్ని కొంతవరకు వాళ్ళు ఒక వ్యాయామం కోసం ఏర్పాటు చేసిన చింతు కానివ్వండి వాకింగ్ ట్రాక్ కానివ్వండి ఇవన్నీ కూడా ప్రజలకి మెరుగైన ఆరోగ్యం ఉండే విధంగా మన ప్రాంతాన్ని మన అభివృద్ధి చేసుకుంటే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నప్పుడు అందరూ కూడా సహకరించాలి కమిషన్ గారిని చైర్పర్సన్ గారిని కోరాను ఈ రెండు నెలలు ఖచ్చితంగా అందరికీ ప్రవేశం ఇచ్చేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసే విధంగా ఇక్కడ ఉన్న సౌకర్యాలు తెలుసుకునే విధంగా తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేయాలి సంక్రాంతి నాటికి ఎట్టి పరిస్థితి ఓపెన్ చేస్తా ఉన్నాం చేయగలిగాం ఈ ప్రజలకు అనుభవం చేస్తున్నాం అందరం గర్వపడి రేపటి రోజున మహానగరాలతో మనం పోటీ పడాలి ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకుందాం అని ఒక కంకణం కట్టుకుని మనం ముందుకు వెళ్తున్నాం మన రోడ్లు విస్తరణ కానివ్వండి మన డ్రైన్స్ కానివ్వండి స్టామ్ వాటర్ డ్రైన్స్ కానివ్వండి జనాల్లో వీధి దీపాలు కానివ్వండి మెరుగైన వైద్యశాల కానివ్వండి వీటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో చక్కటి ప్రణాళికతో ముందుకు తీసుకెళ్తామని సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను మన బిడ్డలకు ఒక అద్భుతమైన అవకాశం మనం కల్పించగలిగాం కలిసి ఈ విధంగానే ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా కోరు